ఫుల్ వర్షం పడుతుందన్న. ఇక చూస్తారు కదా మీరే, వర్షం పడ్డా ఏమైనా సరే బర్రెలను మేపుకుంటూనే ఉండాలి. అంటే కట్టే చేసే వాళ్ళకి అలవా ఏం కాదు, మనం బయటకు వస్తాం కదా. ఈ వర్షాకాలం ఇదే ఇబ్బంది అన్న. ఇక చూడండి, ఇవే కాదు వేరే వాళ్ళు ఇట్లా వచ్చారు. వామ్మో, ఇప్పుడే పడ్డది, అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది వర్షం, కానీ చేనులకి నీళ్ళు పోతున్నాయి చూడండి. ఒక్క నిమిషం చూపిస్తా. ఓ ఇదేం వానరా బాబు, చూసారు కదా చేనులకి నీళ్ళు ఎట్లా పోతున్నాయి. అరే హా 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 జాంద్రదా జాంద్రదా ఫుల్ వాన. ఏ ఎరి లచ్చ జర సతాయించకే, వర్షం పడుతున్నది. వాన లేని ఇంకో అన్న వచ్చిన అన్న చూడండి వాన ఏం ఘోరం అప్ప ఇది. అరే నీట్గా అవుతున్నాయి బర్రెలు మాత్రం, కానీ మేము తడిసిపోతున్నాం. వా ఫుల్ అంటే ఫుల్ అసలు ఘోరంగా. ఓ నీళ్ళు చూడండి అన్న చేనులో పత్తి చేను. ఎరే లచ్చ అక్కడ ఏరే అయ్యో ఎరే ఆరే ఏయ్ ఎరి హా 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 ఓ చేను మీద మొత్తం నీళ్ళే పడుతున్నాయి అప్పా. ఏంద్రా ఇది వాయబ్బో, బట్టలు తడిసిపోతున్నాయి మొత్తం. అరే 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 ఏంద్రా ఇది అన్నా, ఉరుకుతాయేమి దోళ్ళు ఉరుకుతాయేమి, ఏమో అర్థమవుతలే. ఓ దెబ్బ మస్తు తాకుతున్నది చేతులేమో. గోపి గోపి నిన్ను కాదు గోపి. వాయబ్బో ఇదేం వానరా నాయన. వా దుడ్డపై మీద నీళ్ళు మొత్తం అరిగిపోతున్నాయి బిడ్డలు, నీట్గా అవుతున్నాయి అన్నీ. రా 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 యాంద్ర రా. ఓ ఉరుకుతుంది ఫ్రెండ్స్, మెరుస్తుంది.